జై ఆనందగమ ఆలోపలే కోట్వి జై బుద్ధగమ ఆల్పోవలే కోట్వి జై మరణ భయం పోక్కువలే కోట్వి జై అపయం తొక్కువడే కోట్వి జై హాతి నిప్పవలే గురుమడే పోతి దేయియల్లతి వాణమడే పోతి దేయి ఆత్మతి వర్మడే పోతి దేయి మరణమనే పోతి దేయి నాయాన వర్మమడే పోతి దేయి వేదనాయియే పోతి దేయి దారక వర్మడే పోతి దేయి శికరల్ పోతి ఓరే పోతి దేయి సృబాయా గొప్పవడే పోతి దేయి యజ్ఞాన ஐம்பூத இயக்கமும் ஸ்தம்பித்து போபவே தசதி சா காயங்கள் நடுநடுங்கி கொடுங்கவே பயங்கர பிசா செல்லாம் பலம் இழந்து கூறியிடவ பிரேத பூதங்கள் எல்லாம் தலை சேரிக்கவர்